హాకీ లెజెండ్ మేజర్ ధ్యాన్చంద్ జయంతిని పురస్కరించుకుని నిర్వహించిన జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా ఈ నెల 27, 28వ తేదీల్లో క్రీడాకారులకు, ఎంప్లాయీస్కి, వాకర్స్కు వివిధ క్రీడాంశాల్లో క్రీడా పోటీలు నిర్వహించడం జరిగిందని డిఎస్డిఓ బి శ్రీనివాసరావు తెలిపారు. ఈ పోటీల్లో గెలుపొందిన క్రీడాకారులు మరియు ఎంప్లాయీస్కి స్థానిక కలెక్టరేట్లోని గోదావరి సమావేశ మందిరంలో గురువారం జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి చేతుల మీదుగా మెడల్స్ మరియు సర్టిఫికెట్స్ ఇవ్వడం జరిగిందని చెప్పారు. అదేవిధంగా మేజర్ ధ్యాన్చంద్ జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి పూలమాల వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో జిల్లాలో నేషనల్ మరియు ఇంటర్నేషనల్ స్థాయిలో ప్రతిభ కనబరిచిన క్రీడాకారులను జిల్లా కలెక్టర్ సత్కరించారు. హ్యాండ్బాల్ క్రీడాకారులు K Vanaja, V Soujanya, Rehman former Ranji captain, అథ్లెటిక్స్లో coach D Prasad, Sai Sundar, Sahil Babu, weight లిఫ్టింగ్లో శ్రీనివాసన్ సత్కరించారు. కార్యక్రమంలో Eluru RDO NSK Kajavali, Olympic association secretary Adireddy Satyanarayana, Sai director Vinayaka Prasad, PET association secretary I Ramesh, school games association secretary Alivela Mangatayaru, పీడీలు పాల్గొన్నారు.
ఎంతూసియాస్టిక్గా పార్టిసిపేట్ చేశారు. నన్ను కూడా పార్టిసిపేట్ చేయించారు మీ అందరూ. అంత ఎనర్జెటిక్గా ఉంటుంది every morning coming and playing or doing some activities with all of you. Thank you very much. So తొందరగానే ఇదే స్పీడ్లో మనం రోజు వెళ్తే, ఎవ్రీ డే 30 మినిట్స్ మనం స్పెండ్ చేస్తే మన ఏలూరు జిల్లా తొందరగానే ఫిట్ ఏలూరుగా మారిపోతుంది. దాని అందరికీ, సో పార్టిసిపేట్ చేసిన అందరికీ, సో ఫిట్ ఏలూరుని ఫిట్ ఏలూరు చేస్తామా? Can we do it? So రోజు 30 మినిట్స్ మీరు, మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ రిలేటివ్స్, మీ అన్న, అక్క, తమ్ముడు అందరినీ ఒక 30 మినిట్స్ ఎక్సర్సైజ్ కోసం, వాకింగ్ కోసం, యోగా కోసం, ఏదో ఒక యాక్టివిటీ కోసం స్పెండ్ చేయమని చెప్తారా? All of you? Or simple walking, brisk walking చేయవచ్చా? సో దానికి కావాల్సిన ఫెసిలిటీస్ మనకు మీరు చూసి ఉంటారు. మనం లాంచ్ చేసిన ఏరియాలో ఇండోర్ స్టేడియం ఉంది, there is a ground. So మనం చెయ్యాలి అనుకుంటే స్పేస్, ఫెసిలిటీస్ కన్స్ట్రెయింట్ కాదు, ఎక్కడైనా చేయవచ్చు. We just need a small space to do some yoga or meditation or walking. So దానికి కావాల్సిన ఫెసిలిటీస్ కూడా ఇంకా మన జిల్లాలో ఇంతమంది హ్యాండ్బాల్ ప్లేయర్స్ ఉన్నారు, మన జిల్లాలో వెయిట్ లిఫ్టర్స్ ఉన్నారు. ఇవన్నీ నాకు ఈ స్పోర్ట్స్ వీక్లోనే తెలిసింది. సో చాలా టాలెంట్ ఉంది మన ఏలూరు డిస్టిక్లో. అవన్నీ బయట తీసుకురావాలి, రావాలి, అందరినీ మోటివేట్ చేసేసి మన district level, state level, national level competition తీసుకెళ్ళాలి నాకు కూడా అనిపిస్తుంది. సో దానికి కావాల్సిన సపోర్ట్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపు నుంచి ఖచ్చితంగా ఈ స్పోర్ట్స్ డిపార్ట్మెంట్కు, స్పోర్ట్స్ ప్లేయర్స్కు నా తరపున
సార్, ఆగండి సార్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ధ్యాన్ చంద్ గారి బర్త్డేని నేషనల్ వైజ్గా నేషనల్ స్పోర్ట్స్ డేగా డిక్లేర్ చేసి వారి యొక్క సంబరాలు జరుపుకున్నాం. దానిలో భాగంగా ఈ నెల 26వ తారీఖు నుంచి 37వ తారీఖు దాకా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారు స్పోర్ట్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ VCNM గారి ఆదేశాల మేరకు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మన ఏలూరు జిల్లాలో 26వ తారీఖు, 27వ తారీఖు, 28వ తారీఖు స్పోర్ట్స్ కాంపిటీషన్స్ జరపడం జరిగింది. అవి క్రీడాకారులకి, వాకర్స్కి, అదేవిధంగా మనకి ఎంప్లాయీస్, జిల్లాలో పనిచేస్తున్న ఎంప్లాయీస్ అందరికీ కూడా ఈ కార్యక్రమం మనం కాంపిటీషన్ కండక్ట్ చేశాం. మరి వారు అంటే ఏంటంటే, మేడం గారి ఉద్దేశం ఏంటంటే మన ఏలూరు జిల్లా హెల్దీ జిల్లాగా డిక్లేర్ అవడానికి, ఫిట్ జిల్లాగా డిక్లేర్ అవడానికి స్టేట్లో మనం మన వంతు కృషి చేస్తానని తెలియజేస్తూ.